హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మనం బాపట్లలో ఉన్నాము. ఆ, ఈరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము. ఈ బాపట్ల బీచ్, చాలామంది బాపట్ల బీచ్ బాగుందని, అక్కడ లొకేషన్ చాలా బాగుంటాయని ఆ, చాలామంది చెప్పారు. సో దానికోసమని ఈరోజు మేము ఒక ఆటోలో బయలుదేరాము ఆ, బాపట్ల రైల్వే స్టేషన్ నుండి. ఇక్కడ కనిపిస్తుంది ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అనమాట. సో ఇక్కడ చాలామంది ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారంట ఇక్కడ. ఆ ఆటో అతను చెప్పాడు. రైల్వే స్టేషన్ నుంచి ఆ, అక్కడికి సూర్యలంక బీచ్కి జస్ట్ ఒక twenty minutes twenty five minutes పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆటో వాళ్ళు బాగా ఛార్జ్ చేశారు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అని. వాళ్ళు ఒక సీరియల్స్ ఉంటాయి అట, చాలామంది ఎక్కిన తర్వాతనే ఆటో నిండిన తర్వాతనే వెళ్ళాలి, లేకపోతే మేము రామని పెట్ అన్నారన్నమాట. సో తప్పని పరిస్థితులే సపరేట్ ఆటో మాట్లాడుకుని వెళ్ళాల్సి వచ్చింది. మొత్తానికైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ, అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత బయటికి వెళ్ళాము. సో అలా అవన్నీ షూట్ చేయలేకపోయాను. ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఎంట్రన్స్ అనమాట ఇది. ఆ బీచ్ లోపలికి వెళ్ళడానికి రెండు ఎంట్రన్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్న అన్- ఆటోలన్నీ సీరియల్కి సంబంధించిన ఆటోస్ అనమాట. ఇప్పుడు మీరు రైట్ సైడ్ చూస్తున్నటువంటి హరిత రిసార్ట్. ఈ హరిత రిసార్ట్ గురించి మీకు ఆ, మళ్ళీ చెప్తాను మీకు హరిత రిసార్ట్ ఆ, ఏంది, దాని ప్రత్యేకత ఏందనమాట. ఇప్పుడు మనం ఆ బీచ్ లోపలికి ఎంటర్ ఎంటర్ అవబోతున్నాం. రెండు ఎంట రెండు ఎంట్రన్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్, దీని పక్క పొంటే ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది, దాన్ని కూడా మీకు చూపిస్తాను ఎంట్రన్స్లో.
Hi, welcome to Thirumal Vlogs. Present ఇప్పుడు మనం ఏపీలోని బాపట్ల జిల్లాలో ఉన్నాము. ఆ బాపట్ల జిల్లాలో ఆ, సూర్యలంక బీచ్ ఆ, బీచ్ కాడ ఉన్నాం మనం ఇప్పుడు. ఆ, ఏపీలో అద్భుతమైన బీచ్ల్లో సూర్యలంక బీచ్ ఒకటి. మన సూర్యలంక బీచ్ని మనం ఇప్పుడు మినీ గోవా కూడా అనుకోవచ్చు. ఇది ఈ బ్రిటిష్ వారి కాలంలో ఈ బీచ్ ఒక ఓడరేవుగా ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు ఇది ఆ, ఆ, సూర్యలంక పల్లె కూడా అంటారు వీటిని, ఈ బీచ్ని. సో ఇప్పుడు మనం ఆ బీచ్ ఎలా ఉంటుంది, ఆ బీచ్ యొక్క అలలు ఎలా ఉన్నాయి, దాన్ని మనం క్లోజప్ చూడు ఆ, చూపింపబోతున్నాను. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి షాప్స్, ఆ సెక్యూరిటీ పర్పస్ ఎలా ఉంది అనేది మనం ఆ, ఆ, ఈ వీడియోలో మీకు ఆ, పూర్తిగా ఆ, చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఇప్పుడు మీరు ఇలాంటి వీడియోలు సబ్స్క్రైబ్ చేయనీకి అండ్ లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయండి. ఆ, ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. సో ఇప్పుడు మనం ఈ బీచ్ ఎలా ఉంది, ఎంతవరకు ఆ, ఆ, ఎంత విస్తీర్ణంలో ఉంది ఈ బీచ్ అనేది మనకి ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను. ఎండ బాగా కొడుతుంది, సో అందుకే సన్ గ్లాస్ పెట్టాను, సో దానికి ఇబ్బంది అవుతుంది. సో కొంచెం వీడియో కూడా అక్కడక్కడ డిస్టర్బెన్స్ అవుతుండొచ్చు, సో మీరు ఏమనుకోవద్దు. సో ఇప్పుడు మనం బీచ్ అనేది ఎలా ఉంది, అల- అలలు ఎంతవరకు వస్తున్నాయి అనేది మీకు షూట్ చేస్తున్నాం. హరిత రిసార్ట్ బీచ్ సూర్యలంక అని, హరిత బీచ్ పోర్ట్ సూర్యలంక. ఇది rooms and A C rooms and available ఉంటాయి ఇక్కడ. ఇది గవర్నమెంట్కి సంబంధించింది అనమాట. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఏపీ టూరిజం డాట్ కామ్ అనేది వెబ్సైట్లో మనం బుక్ చేసుకోవచ్చు. సో ఇందులో మ్, విషయం ఏముంది, చాలా రూమ్స్ ఇక్కడ ఉన్నాయి కదా, దీన్ని ఎందుకు మనం చూజ్ చేసుకోవాలంటే ఇది వ్యూ పాయింట్ కోసం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఆ వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది అనేది ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. అండ్ పక్కన బ్యాక్ సైడ్ నుంచి మనం చూడొచ్చు ఆ బీచ్కి ఎలా ఉంటుంది. మనం ఆ, లేచి డైరెక్ట్ చూడాలనుకుంటే ఆ రూమ్లో నుంచి మనం డైరెక్ట్ చూడొచ్చు.
సూర్యలంక బీచ్ లో షాప్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చిన్నపాటి జాతర లెక్కనే ఉంటది అనమాట. ఇది రెండో వే అనమాట. దీని గేటు పక్క నుండి ఇంకో వే రూట్ ఉంటది అనమాట. ఇక్కడ సముద్రపు గవ్వలకు సంబంధించిన షాప్స్ ఉంది ఇక్కడ. ఉమ్, అలాగే కొన్ని షాప్స్ అక్కడ మూసివేసి ఉన్నాయి అనమాట. మధ్యాహ్నం టైంలో కాబట్టి అది ఓపెన్ లేవు షాప్స్ కొన్ని. అలాగే కొంచెం నిర్మానుష్యంగా ఉందన్నమాట. ఎండ చాలా హెవీగా ఉంది. ఆల్మోస్ట్ మనం బీచ్ పక్కన ఎండ ఎప్పుడు ఎక్కువనే ఉంటది ఏ బీచ్ కైనా. ఇక్కడ సముద్రం సంబంధించిన గవ్వలు, ఆ, ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాప్స్ ఉన్నాయన్నమాట. షాప్లో ఉన్నాయన్నీ. ఇక్కడ హోటల్స్ గిట్ట ఉన్నాయి, కానీ లంచ్ చేయడానికి టిఫిన్ చేయడానికి హోటల్స్ పెద్దగా ఏం లేవు, మామూలుగానే ఉన్నాయి హోటల్స్. ఫ్యామిలీ రెస్టారెంట్ ఉంది, ఇది అంత పెద్దగా ఏం లేదనమాట. మేము ఇందులో లంచ్ చేసాము. ఏ రెస్టారెంట్లో, ఇక్కడ పద్మావతి ఫ్యామిలీ రెస్టారెంట్లో లంచ్ చేసాము. కానీ అంతగా ఏం యావరేజే. అక్కడ చుట్టుపక్కల అడిగితే ఇది ఇది రెఫర్ చేశారు, కానీ అంత ఏం బాగాలేదు, యావరేజ్గానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇంకో ఇంకో ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనకు కార్లో కానీ బస్సెస్లో కానీ టూర్స్ ట్రావెల్స్ మనం ఆ, తీసుకొని వస్తాం కదా సపరేట్గా, ఇక్కడ పార్క్ చేసే ప్లేస్ ఉంటుంది అనమాట. ఇది సెకండ్ సెకండ్ గేట్ అనమాట, బీచ్కి సంబంధించి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇప్పుడు మనం బీచ్కి ఎంట్రీ అవుతున్నాం అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎండు చేపలు ఉన్నాయి ఇక్కడ. మన ఇప్పుడు మనం మొత్తం ఆ, ష- షాపులు చూడొచ్చు, ఎండు చేపలు అన్నీ ఉంటాయి ఇక్కడ. స్టార్టింగ్ ఇక్కడ నుంచే. ఇక్కడ కీ చైన్స్ అనమాట. గవ్వల మీద కీ చైన్స్ వాళ్ళు చేస్తారు. మన పేరు కానీ మనకి ఇష్టం వచ్చిన వాళ్ళ పేర్లు అక్కడ కీ చైన్స్ మీద నేమ్స్ చేస్తారు అనమాట. ఇక్కడ ఆ ముసలావిడ అడుగుతుంది, ఆ, తీసుకో అయ్యా అని అడుగుతుంది, బట్ నేను తీసుకోలేదు. బట్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి అందులో. ఇక బీచ్ బీచ్ వాటర్ ఇంతవరకు వస్తుంది అనమాట, ఇక్కడ వరకు వస్తాట వాళ్ళు చెప్పారు. చాలా విశాలంగా ఉంది బీచ్, కానీ స్టార్టింగ్ నిర్మానుష్యంగా ఉంది.
ఇగో ఇక్కడ ఇది కూడా షాప్ అనమాట, ఎండు చేపలకు సంబంధించిన షాప్స్. కొన్ని షాప్స్ ఓపెన్ చేయలేదు, ఆఫ్టర్నూన్ కదా, కొందరు ఓపెన్ చేయలేదు. ఈవినింగ్ టైంలో ఎక్కువ ఓపెన్ అవుతాయి అని చెప్పారు. త్రీ నుంచి ఫోర్ ఓ క్లాక్ అట్లా ఓపెన్ అయితే ఎక్కువ మంది ఈవినింగే వస్తారు కదా. ఇక్కడ నాకు ఆ బోర్డు చూసాను, ఆ బోర్డు చూస్తే నాకు దేవరా మూవీ సినిమా గుర్తుకొచ్చింది. సో వచ్చేసాం మనం బీచ్కి అయితే టోటల్గా. ఇక్కడ బీచ్ చాలా నిర్మానుష్యంగా కాకుండా సందడి సందడిగానే ఉంది. బట్ కొంచెం వీకెండ్ కాబట్టి వీకెండ్లో ఎక్కువ సందడి ఉంటుందట. బట్ వీకెండ్ కాదు కాబట్టి కొంచెం పబ్లిక్ తక్కువనే ఉంది. ఆ ఏటీసీ బైక్ కనబడుతుంది. ఇప్పుడు మనం ఏటీసీ బైక్ని ట్రై చేద్దామని వెళ్ళాను. ఇప్పుడు మనం కూడా ట్రై చేద్దాం ఏటీసీ బైక్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ చైర్స్ వన్ అవర్కి హండ్రెడ్ రూపీస్ అంట. గోవాలో మనం ఇలాంటి ఇలా ఇలాంటి చైర్స్ చూసే ఉంటాము. స్టార్టింగ్లోనే సామాన్లు భద్రపరిచే ఒక రూమ్ ఉంటుంది అనమాట. ఇందులోనే మనం బ్యాగ్స్ కానీ మొబైల్స్ కానీ అక్కడ స్టోర్ చేసి ఆ బీచ్లోకి వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మొబైల్ ఉంటే మనం ఎంజాయ్ చేయలేం కాబట్టి సేఫ్టీగా మనం అందులో భద్రపరిస్తే మనకు టోకెన్ ఇస్తారనమాట.
బీచ్లో వాటర్ మెలాన్, అలాగే ఐస్ క్రీమ్, గప్చుప్ ఐస్ క్రీమ్ చాలానే ఉన్నాయి స్టాల్స్ ఇక్కడ. సో బీచ్, సో ఇక్కడ వీకెండ్లో సందడి సందడిగా ఉంటుందంట. అలాగే కార్తీక మాసంలో కూడా ఇక్కడ దీపారాధన చేయడానికి చాలా ఉదయం నాలుగు గంటలకే వస్తారట. ఇక్కడ చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు ఒకసారి మన ఏటీసీ బైక్ డ్రైవ్ చేద్దాము. అన్న ఎంత అన్న? ఒకటి అన్నాడా? సెల్ఫ్కి ఇస్తారా ఏమన్నా ఉంటారా మీరు? మీరు ఉంటారా పక్కన? సంబంధించి చెక్ పోస్ట్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ బీచ్లో ఎవరైతే బీచ్ యొక్క పరిధి దాటి ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్తారో అక్క ఇక్కడ నుంచి వీళ్ళు అనౌన్స్ చేస్తారన్నమాట. ప్రికాషన్స్ ఇచ్చి అప్రమత్తం చేస్తారు. సో ఇదనమాట. ఇక్కడ ఒకటి ఉంది చివర్లో, మళ్ళీ అక్కడ చివర్లో అక్కడ రెండు ఉన్నాయి చూడండి అక్కడ, ఇవి కూడా. సో ఈ రెండు కూడా ఇక్కడ అప్రమత్తం చేయడానికి పోలీస్ పికెటింగ్ ఉంటుంది అనమాట. సో ఎనీ టైం వీళ్ళు చెకింగ్ ఉంటుంది అనమాట. చాలా దూరం నుంచి అబ్జర్వ్ చేసి మైక్లో అనౌన్స్ చేస్తారు, మీరు దూరం వెళ్ళారు, వెళ్ళకూడదు, అది రాంగ్, త్వరగా రండి, వెనక్కి రండి, ప్రమాదకరమైన స్థితిలో మీరు ఉన్నారని అనౌన్స్ చేస్తారు. సో అప్పుడు కూడా వినకపోతే వారిపై చట్టపరంగా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారట. ఇప్పుడు అడిగాను, అక్కడ చెప్పారు వాళ్ళు. సో ఇదన్నమాట. సో ఇప్పుడు మనకు బీచ్ యొక్క అలలు ఎలా ఉందో చూద్దాం.
ఇదన్నమాట బీచ్ యొక్క అలలు ఎలా వస్తున్నాయో చూడండి. వావ్, అసలు ఇది చూడడానికి చాలా ఎంజాయ్మెంట్గా అనిపించింది. చిన్న బాబు ఎలా ఆడుతున్నాడో చూడండి బీచ్లో. చాలా వరకు ఇది బీచ్ అనేది వీకెండ్ లాగానే సందడిగా ఉంది. బట్ వీకెండ్ కాకుండా కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు బీచ్కి. ఆ అలలు చూడండి ఎలా ఫోర్స్ఫుల్గా నన్ను నెట్టేసాయి, వీడియో తీస్తూ ఉంటే చాలా ఫోర్స్ఫుల్గా వచ్చాయి. చాలామంది లోపలికి వెళ్తూ ఉన్నారు భయపడకుండా. చూడండి చాలా పబ్లిక్ ఉన్నారు వీకెండ్ లాగానే. ఇక్కడ లోపలికి చాలా ఇద్దరు వెళ్ళారు అక్కడికి. వాళ్ళని చూస్తుంటే మేమే కొంచెం కంగారుగా ఫీల్ అయ్యాము, ఏంటి అంత లోపలికి వెళ్ళారు వీళ్ళని. చూడండి అలా ఎలా వస్తున్నాయో. ఆ ఆ బాబు అయితే కొంచెం కూడా భయపడట్లేదు. నేను అడిగా, సముద్రాన్ని ఎంత చూసినా మన తనివి తీరదనమాట. ఎక్కడ చూసినా అసలు అంతమే లేదు చూడనీకి అక్కడ సముద్రాన్ని. అలలు చూస్తూ ఉంటే ఒక దిక్కు ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది, వన్ సైడ్ భయం అనిపిస్తుంది. చాలా ఫుల్ ఎంజాయ్మెంట్ అనిపించింది ఈ బీచ్ అక్కడ చూస్తూ ఉంటే. ఆ అలలు మాత్రం మామూలు ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాలు అని మనం అంటూ ఉంటాం కదా, ఆ ఉవ్వెత్తున ఎగిసి కెరటాలు ఎలా ఉంటాయి అంటే ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి బీచ్ ఎంత విశాలంగా, ఎక్కడ చూసినా అసలు మన వాటర్ తప్ప ఇంకేం మనకు కనిపించట్లేదు అనమాట. మనం ఎక్కడెక్కడికో గోవా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి గోవాకు వెళ్తుంటాము. ఆ గోవా కంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు, మినీ గోవా అనొచ్చు ఇక్కడ. చాలా దగ్గరలో ఉంది మనకు తెలుగు రాష్ట్రాలలో. గోవాలో ఎలా ఎంజాయ్మెంట్ ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో నేను చాలా ఎంజాయ్ చేశాను, మినీ గోవా అని అనొచ్చు.
సో చివర్లో చూడండి, మనకు అనిపిస్తుంది అంతవరకే చివర ఉంది కదా సముద్రం అనిపిస్తుంది, కానీ అక్కడ చివరికి వెళ్తే ఇంకా చివరికి ఉంటుంది. సో ఇది సూర్యలంక బీచ్ అనేది చాలామంది ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే చాలా బ్యూటిఫుల్ బీచ్ బీచ్ అని.
సముద్రపు యొక్క అలలు చూడండి ఎలా వస్తున్నాయి, అసలు చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఆ, ఇక్కడ ఎక్కడో అరేబియా సముద్రమా, పసిఫిక్ మహాసముద్రమా అలాంటి ఫీలింగ్ నాకు వచ్చింది. అసలు గోవాని తలపించింది అనమాట.
సో మనం హరిత రిసార్ట్ అని చెప్పాం కదా, సూర్యలంక బీచ్లో హరిత రిసార్ట్ అనేది సో టోటల్ బ్యాక్గ్రౌండ్ నుంచి సంబంధించింది అనమాట ఇది. సో ఇది బ్యాక్గ్రౌండ్ అనేది చాలా ఉంటుంది బ్యాక్ సైడ్. సో మనం ఇందులో ఇక్కడ వీళ్ళు చిన్నప్పుడు మనం ఎలా ఆడుకుంటామో ఇప్పుడు అలా ఆడుకుంటున్నారు. ఎక్కడన్నా మీది? Hyderabad. We are from Hyderabad, మేము హైదరాబాదే. సో చిన్నప్పుడు మనం ఎలా ఆడుకున్నామో ఇప్పుడు అన్నాలు ఇలా ఇలా ఆడుకుంటున్నారు ఇప్పుడు ఇక్కడ. ఓకే అన్న, thank you. Okay bye.
So ఈ ఇదన్నమాట బీచ్ యొక్క అలలు, బీచ్ యొక్క విస్తీర్ణం ఎంత ఉందో ఇప్పుడు మనం క్లోజప్గా ఇప్పుడు చూడొచ్చు. ఇందులో ఆ, ఎగసిపడే అలలు ఆ, ఎలా ఎగిసి పడుతున్నాయో చూడండి ఒకసారి. చాలా ఎంజాయ్మెంట్ అనిపించింది నాకు ఈ బీచ్లో. బాపట్ల బీచ్ అనేది ఆ, గోవా పోవాల్సిన అవసరం లేదనిపించింది, అంత ఎంజాయ్ఫుల్గా అనిపించింది నాకు. ఫుల్ ఎంజాయ్మెంట్ చేశాను ఇక్కడ. చూడండి బీచ్ యొక్క అలలు, ఆ విస్తీర్ణం, ఆ వాతావరణం అనేది చాలా ఎంజాయ్మెంట్ అనిపించింది నాకైతే. ఆ, ఇది హరిత రిసార్ట్ అనమాట. ఈ హరిత రిసార్ట్ గురించి మీకు మళ్ళీ ఇప్పుడు చెప్తాను దీని గురించి వివరంగా. ఆ బీచ్ యొక్క విస్తీర్ణం చూడండి, అబ్బా ఎలా ఉందో బీచ్.
బీచ్కి వ్యూ పాయింట్గా హరిత రిసార్ట్ అని చెప్పాను కదండి. సో హరిత రిసార్ట్ అనేది ఇదే అనమాట. దీన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో బుక్, ఇందులో ఉన్న కండిషన్స్ ఏంటంటే ఇందులో ఫ్యామిలీకి మాత్రమే వీళ్ళు ఇస్తారు. ఇది గవర్నమెంట్కి సంబంధించిన విల్లాస్ అనమాట. సో ఇది మన ఆన్లైన్లో ఏపీ టూరిజం డాట్ కామ్లో అవైలబుల్ ఉంటాయి అనమాట. వన్ వీక్ ముందే ఇది చేసుకోవాలి రిసార్ట్. ఇందులో కపుల్స్కు not allowed, only families వాళ్ళకు మాత్రమే అలౌ చేస్తారు. అన్మ్యారీడ్ కపుల్ కూడా not allowed అంట, ఎలా కనుక్కున్నాను. సో ఈ రిసార్ట్ అనేది వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉంటుందని ఇప్పుడు చూపిస్తాను వ్యూ పాయింట్. ఇగో ఇలా ఉంటుంది వ్యూ.
వ్యూ పాయింట్ అనేది ఇలా ఉంటుంది. హరిత రిసార్ట్ బ్యాక్ సైడ్ నుంచి బీచ్కి ఈ విధంగా ఉంటుంది. ఇదనమాట బాపట్ల బీచ్కి సంబంధించి పూర్తి సమాచారం. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి. Please like and subscribe. Thank you for watching.